ఒక అడవి వద్ద ఉన్న పెద్ద చెరువులో అనేక జంతువులు జీవించేవి. ఆ చెరువులో ఓ ప్రత్యేకమైన తాబేలు ఉండేది. అది సాదా తాబేలు కాదమ్మా. దాని పైపు పెకళ్ళు ముత్యాల్లా మెరుస్తూ ఉండేవి. అందుకే అందరూ దాన్ని ముత్యాల తాబేలు అని పిలిచేవారు. అది చాలా బుద్ధిగా, సహాయకంగా ఉండేది. ఎవరైనా కష్టంలో ఉన్నారు అంటే తొందరగా సహాయం చేసేది. అందుకే చెరువులో ఉన్న చేపలు, బల్లలు, కాకులు మరియు ఇతర జంతువులు దాన్ని ఎంతో ప్రేమించేవారు. ఒకరోజు అడవికి బయట నుండి ఓ ఆశాడైన కోతివాడొచ్చాడు. అతను ముత్యాల తాబేలును చూసి ఆశ్చర్యపోయాడు. ఈ తాబేలు పైపైనే కాదు, లోపలున్న ముత్యాల వల్ల నేను గొప్ప ధనవంతుడవచ్చు అని స్వార్థంగా ఆలోచించాడు. అతను తాబేలు దగ్గరకు వచ్చి ప్రేమగా మాట్లాడుతూ,
ఓ తాబేలు, నీ ముత్యాలు అద్భుతంగా ఉన్నాయి. వాటిని ప్రపంచానికి చూపుదాం. నీతో కలిసి పెద్ద ప్రపంచయాత్ర చేద్దాం అని చెప్పాడు.
తాబేలు ఆలోచించి, ఇక్కడి జంతువులు నా కుటుంబం లాంటివారు, నేనెక్కడికి వెళ్ళను అని మర్యాదగా తిరస్కరించింది. కోతివాడు కోపంగా మళ్ళీ రాత్రికొచ్చి తాబేలు నిద్రపోతుండగా దాన్ని ఎత్తుకెళ్ళాడు. కాని పావురాలు, చేపలు, బల్లలు ఆల్ కలిసి దాన్ని గమనించి అటవీ సింహరాజుని సమాచారమిచ్చారు. సింహం వెంటనే జింకలతో కలిసి కోతివాడిని పట్టుకుంది. ముత్యాల తాబేలు రక్షించి తిరిగి చెరువుకు తీసుకొచ్చింది. కోతివాడిని అడవి నుండి బహిష్కరించారు. అందరూ కలిసి ముత్యాల తాబేలు కోసం సంబరాలు చేసుకున్నారు. ఆస్తి కోసం స్వార్థంగా వ్యవహరిస్తే చివరకు మనమే నష్టపోతాం. నిజమైన విలువ నెతికతలో ఉంటుంది.